అందరికీ హాయ్ అండి. మేమైతే ఇప్పుడు మనం చెప్పాను కదా వీడియోలో కారు కోసం వచ్చామని ఏలూరు. ఇప్పుడు ఏలూరు మినీ బైపాస్లో ఉన్నాం, కారులో ఉన్నాం, తీసుకునే కారులో ఉన్నాం. నా స్టూడెంట్కి, నేర్చుకున్న స్టూడెంట్కి కారు తీసుకుందామని వచ్చాం కదా, ఆ కారు ట్రైల్ వేస్తుందన్నమాట. కారు తోలేది మన ఏలూరు మినీ బైపాస్లో షెడ్లో మెకానిక్ అనమాట. మె మెకానిక్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. అతనే car red T shirt Shiva mechanic, అతను డ్రైవ్ చేస్తున్నాడు. ఎలా ఉంది ఏంటి కండిషన్ అని చెప్తున్నాడు అనమాట. కారు అయితే ట్రై ట్రైల్ వేసి చాలా బాగుంది బండి అయితే, ఇంజిన్ కండిషను చాలా బాగుందని చెప్పాడు అనమాట. ట్రైల్ కూడా కారు కూడా చక్కగా, కారు మోడల్ వచ్చి పన్నెండు అనమాట, రెండు వేల పన్నెండు. అవుట్లుక్ అయితే చాలా బాగుంది, రెండు వేల పదహారు పదిహేడులా ఉంటుంది అనమాట. కారు చాలా బాగుంది. మెకానిక్ మాకు ఆ గ్యారంటీ ఇచ్చాడు. ఇంజిన్ కండిషన్ కూడా చాలా బాగుంది అన్నాడు. కారు కూడా చాలా మెత్తగా లెగుస్తుంది, ఒక సింగిల్ ఓనర్ అని చెప్పాడు. కారు అయితే చాలా బాగుందన్నమాట. వీళ్ళంతా వీళ్ళంతా చాలా సంతోషంలో ఉన్నారు మంచి కారు దొరికిందని. వీళ్ళైతే మంచి కారు దొరికిందని మంచి వీళ్ళు సెల్ఫీలు వీడియోలు కంపల్సరీ తీసేసుకుంటున్నారన్నమాట, కారు బాగుందని. ఓకే, పక్కన ఆపాము, బానెట్లు లేపాము, లోపల ఇంజిన్ ఎలా ఉంది ఏంటనేది చూసుకుంటున్నాము. ఓకే ఓకే మనోడు ఇంజిన్ గేజ్ చూశాడు, బండికి గ్యాస్ వస్తుందా లేదా, ఇంజిన్ కండిషన్ ఎలా ఉందని చూసి బాగానే ఉందా, అంతా పర్ఫెక్ట్ అన్నాడు. చాలా బాగుంది బండి, అవుట్లుక్ కూడా చాలా బాగుంది అని చెప్పాడు. బండి నెంబర్ కూడా నైన్ టోటల్ వచ్చిందన్నమాట. బండి నెంబర్ కూడా చాలా నైన్ టోటల్ వచ్చింది. చాలా మంచి బండి దొరికింది అని చెప్పాడు మనోడు. లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుంది అన్నాడు. చాలా బాగుందన్నమాట బండి. కారు అయితే సూపర్ అన్నాడు. బండి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది, బండి కూడా చాలా బాగుందని చెప్పాడు. మెకానిక్ మంచి నమ్మకం ఇచ్చాడు అన్నమాట మాకు. ఇంజిన్ కూడా చాలా కొత్తగా ఉంది, లోపల కూడా అంతా ఫుల్, బ్యాటరీ కూడా కొత్తదే, లోపల ఇంటీరియర్స్ కూడా చాలా బాగున్నాయి, లోపల ఇంజిన్ పార్ట్లు కూడా చక్కగా బాగుంది. బండి అయితే నలగలేదని చెప్పాడు అనమాట. టైర్లు కూడా వంద వందకే ఎయిటీ ఫైవ్ శాతం చాలా బా ఉందన్నమాట. ఇంజిన్ కండిషన్ కూడా చాలా బాగుందని చెప్పాడు. మా పార్టీ సంతోషం అయితే అంతులేదనమాట, చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు. టైర్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి టైర్లు కూడా, టైర్లు కూడా చాలా బాగున్నాయి అనమాట.
లోపల సీట్లు కూడా చాలా బాగున్నాయి. వైట్ కలర్ చక్కగా సీట్లు కూడా చాలా బాగున్నాయి. సీట్లు కూడా చక్కగా స్మూత్గా ఉన్నాయి అనమాట. లోపల కూడా చాలా బాగుంది అనమాట. లోపల అయితే అవుట్లుక్ కూడా లోపల కూడా చాలా బాగుంది. ఇది దీన్ని పికప్ వచ్చి ఫిట్నెస్ బట్టి రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది. ఫిట్నెస్ చాలా బాగుంది అనమాట. రెండు వేల ఇరవై ఏడు వరకు లైఫ్ ఉందన్నమాట. ఈ కార్ అయితే చాలా బాగుంది. Okay, super.